బిగ్ బాస్ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయిన శేఖర్ బాషా ఎలిమినేషన్తో షాక్కి గురైన ఆడియన్స్కి ఈ వారం మరొక షాక్ ఇవ్వబోతున్నారు నాగార్జున గారు. బిగ్ బాస్ సీజన్ 8 స్టార్ట్ అయ్యి దాదాపుగా 15 రోజులు దాటిపోయింది. మొత్తం హౌస్లోకి 14 మంది కంటెస్టెంట్లు వెళ్ళగా అందులో ఫస్ట్ వీక్ బేబక్క, సెకండ్ వీక్ శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యారు. ముఖ్యంగా శేఖర్ బాషా ఎలిమినేషన్పై బిగ్ బాస్పై ఆడియన్స్ తీవ్రంగా మండిపడ్డారు. అయితే ఈ ఎలిమినేషన్ శేఖర్ బాషా ఇష్టప్రకారంగానే జరిగిందని తర్వాత అందరికీ తెలిసిందే. అయితే హౌస్ నుంచి మరో కంటెస్టెంట్ కూడా ఇలానే బయటకు రాబోతున్నారంటూ ప్రస్తుతం కొన్ని న్యూస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. బిగ్ బాస్ హౌస్లో ఉన్న ప్రేరణ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ప్రేరణ భర్త శ్రీపద్ వాళ్ళ అమ్మమ్మ రీసెంట్గా కన్నుమూశారు. అయితే ఈ న్యూస్ బిగ్ బాస్ ప్రేరణకు చెప్తే ఆమె ఎలా రియాక్ట్ అవుతుంది, హౌస్లో ఉంటానంటుందా లేదా అనేది అనుమానమే. ఇప్పటికే శేఖర్ బాషాని ఇలా పంపడం వలన బిగ్ బాస్ లవర్స్ ఫైర్ అవుతున్నారు. మరి ప్రేరణను హౌస్ నుంచి పంపిస్తే ప్రేక్షకులు తీవ్ర ఆగ్రహానికి గురవుతారు. అసలే ఈ వీక్ నామినేషన్స్లో నబీల్ విష్ణుప్రియలతో ప్రేరణకు గట్టిగానే డైలాగ్ వార్ జరిగింది. అలానే మణికంఠతో కూడా ప్రేరణ వాదనకు దిగింది. ఇలా బిగ్ బాస్కు వర్కౌట్ అయ్యే విషయాలు జరుగుతున్నప్పుడు ప్రేరణ వెళ్తానన్నా బిగ్ బాస్ బయటకు పంపే సమస్యే లేదు.